ఇందుకూరుపేట, సుల్లూరుపేట, వెంకటగిరి, ఉదయగిరి ఇట Nellore జిల్లా మొత్తం రీసౌండ్ వచ్చే మాదిరిగా డ్రెస్ సర్కిల్లో ఉగాది, రంజాన్ ఆఫర్స్ పెట్టుండారు. లేడీస్ సెక్షన్ లో two piece pant shirts just eight forty nine rupees కే ఇస్తున్నారు. టూ పీసెస్ జీన్స్ అయితే thousand ninety nine rupees. Two pieces western tops అయితే త్రిబుల్ ఫైవ్ కి, two pieces cotton dress materials అయితే సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ కి. ఇంకా శారీస్ విషయానికి వస్తే టూ పీసెస్ సిఫాన్ శారీస్ అయితే త్రిబుల్ త్రీ కి, two pieces digital linen saris అయితే జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ కి, కిట్ క్యాట్ శారీస్ అయితే just three hundred rupees, Chettinad silk saris అయితే టూ పీసెస్ త్రిబుల్ నైన్ కి ఇస్తున్నారు. కిడ్స్ కి అయితే త్రీ పీసెస్ మినీ స్కర్ట్స్ అయితే ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి, three pieces leggings starting price అయితే five twenty five rupees, three pieces T shirt starting price అయితే ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇంకా మెన్స్ సెక్షన్స్ లో బ్లేజర్స్ అయితే starting thousand forty five rupees నుంచి ఉన్నాయి. ఫోర్ మెన్స్ షర్ట్స్ అయితే triple nine rupees, three formal trousers అయితే థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నారు. ఇంకా హౌస్ హోల్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే two pieces single bed sheets అయితే టూ డబల్ నైన్ కే ఇస్తున్నారు. మరి వెంటనే మన నర్తకి సెంటర్ లో ఉన్న డ్రెస్ సర్కిల్ కి వచ్చి షాపింగ్ చేసేయండి.